కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus salon and men's beauty parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, Tummalapeta road, Kavali.
Welcome to CMD News. నా పేరు దివ్య. ముందుగా CMD NEWS ప్రేక్షకులకి, వీక్షకులకి అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. అయితే శివరాత్రిని పురస్కరించుకొని శివాలయాలు మొత్తం అనేక పూజా కార్యక్రమాలతో ఉంటాయి. అనేక మంది భక్తులు వస్తుంటారు, అనేక పూజా కార్యక్రమాలు చేస్తుంటారు. అయితే మనం ఇప్పుడు నెల్లూరు జిల్లా కావలి ముసునూరు శివాలయం దగ్గర ఉన్నాం. ఇక్కడ నుంచి ఎంత భక్తులు ఎలా ఉంది, లోపల ఎలా ఉంది అంతా ఇక్కడ నుంచి మా ప్రతినిధి సుకన్య అందిస్తారు.
ఈరోజైతే మనం ముసునూరు శివాలయం శ్రీ కాశీ అన్నపూర్ణ సమేత విశ్వేశ్వర స్వామి దేవస్థానంలో ఉన్నాము. ఇక్కడ శివలింగానికి కూడా చాలా ప్రత్యేకత ఉందండి. ఇక్కడ శివలింగము అన్ని శివలింగాల మీద కూడా చాలా చిన్నదిగా ఉంటుంది. ప్రజెంట్ అయితే మరి అక్కడ అభిషేకాలు జరుగుతున్నాయి. పదండి, లోపల ఎంత సందడిగా ఉందో, ఎలా పూజలు జరుగుతున్నాయో మనం కూడా చూసేద్దాం. మరి పూజలు ఇవంతా ఎలా ఉంది, ఇక్కడ వాతావరణం ఎలా ఉంది?
బాగుందని తెలిసే వచ్చాము. ఇక్కడ బాగా చేస్తారని తెలిసే వచ్చాము.
ప్రస్తుతానికైతే వీళ్ళు ఇప్పుడే వచ్చారంట. లోపలంతా కూడా శివుడికి అభిషేకాలు జరుగుతూ జనసందోహంతో ఉంది. సో అందుకని మేము లైవ్ ప్రోగ్రామ్ చూస్తూ ఇక్కడే ఉండిపోయాము అని చెప్పేసి అని అంటున్నారు. Thank you sir. ఇక్కడైతే చాలా కోలాహలంగా చాలా పీస్ఫుల్గా ఉందండి ఈ వాతావరణం కూడా. ఇక్కడికి వచ్చే భక్తులు ఎటువంటి ఇబ్బంది పడకుండా ఇక్కడ ఆలయం బయట కూడా పూజారులను ఏర్పాటు చేయడం జరిగింది. సో ఈ పూజారుల గురించి కూడా మనం తెలుసుకుందాం. ఏంటి ఈ ఆలయ విశిష్టత?
శివరాత్రికి శివుడికి బాగా మంచి రోజు అన్నమాట.
ఇది పురాతనంగా వెలిసి వచ్చిన శివాలయమా లేకపోతే ఇది పెద్దలు ప్రతిష్ఠించిందా?
పురాతన.
ఎక్కడి నుంచి సార్?
మేము కావలి నుంచి వచ్చాము. ఇక్కడ బాగా గుడి ప్రశాంతంగా వాతావరణము, ఆహ్లాదకరమైన వాతావరణము, చిన్న టెంపుల్ బాగా డెవలప్ అయి ఉంది ఇప్పుడు ఈ మధ్య బాగా. ఇది పురాతనం నుంచి ఉన్న శివాలయం కాబట్టి ఇక్కడికి వద్దాం అనుకున్నాము. ఇక్కడ బాగుంది, అట్మాస్ఫియర్ అంతా బాగుంది.
నమస్కారం అండి.
హరి ఓం.
సార్, ఏంటి ఈ ఆలయ విశిష్టత ఏంటి? ఇక్కడ శివరాత్రి ఉత్సవాలు ఎలా జరుగుతున్నాయి?
ఈ ఆలయం దాదాపు 300 సంవత్సరాల నాటిది, చాలా పురాతనమైనటువంటి ఆలయం. ఇక్కడ ప్రతిరోజు ఏకాదశి రుద్రాభిషేకం జరుగుతూ ఉంటుంది స్వామివారికి. ప్రతి సోమవారం కూడా ముఖ్యంగా అభిషేకాలు జరుగుతాయి. మామూలుగా ప్రజలంతా వచ్చి ఇక్కడ అభిషేకాలు చేయించుకుంటుంటారు. ఈ మాదిరిగా ఆయన బాగా నేర్చుకున్నటువంటి విద్య రుద్రం బాగా చెప్తారు మా పూజారి. ఏకాదశి రుద్రం అంటే మామూలుగా 11 సార్లు రుద్రము, తర్వాత మహాన్యాసపూర్వక ఏకాదశి రుద్రాభిషేకం, అమ్మవారికి లలిత సహస్రనామం బాగా చేస్తారు. అందువల్ల ఇక్కడ ప్రస్తుతానికి బాగా జరుగుతున్నది ఈ గుడి. ప్రస్తుతానికి ఈరోజు ఉభయకర్తలు వారు గోవిందరెడ్డి గారని వారు. మేమేదో ప్రస్తుతానికి ఈ ఆలయాన్ని ధర్మక ఇదే మామూలుగా మేనేజింగ్ ట్రస్టీగా వ్యవహరిస్తున్నాను. ఇది మా పూర్వీకులది, మా తాతగారి సహాయంలో 1800 సంవత్సరాల్లో ఇది నిర్మించారు. చాలా పాత ఇది పూర్వీకులు నిర్మించారు. అంటే అప్పుడు ముసునూరులో శివాలయం లేదని, ఈ శివాలయంలో ఏదో కష్ట నష్టాలు ఎక్కువగా ఉన్నాయని ఆలోచించి అప్పుడు రేవూరు వాసుదేవరావు గారని ఆయన కరణంగా పనిచేస్తున్నారు ఆ టైంలో. అప్పుడు ఆయన అనుకొని ఇక్కడ దీనికి దాదాపు 8 ఎకరాలు వాళ్ళ మాగాణి ఇచ్చారు. ఒక అరెకరా మాత్రం ప్రక్కన ఎవరో వేరే వాళ్ళు ఇచ్చారు. మొత్తం కూడా వారు సొంతంగా ఇచ్చినటువంటిది. దాని మీద వచ్చే ఐఓస్, దాని మీద వచ్చే ఇన్కమ్ని బట్టి ఈ దేవాలయాన్ని మెయింటైన్ చేస్తున్నాం.
ఓకే.
ఓకే.
అన్ని శివాలయాల్లో కన్నా ఈ శివాలయం స్పెషల్గా ఉంది. శివలింగం కూడా చాలా చిన్నదిగా ఉంది. పక్కన కూడా మేము గమనించినట్లయితే చిన్న శివలింగాలు పెట్టి కూడా స్పెషల్గా పూజలు చేస్తున్నారు. ఏంటి ఇక్కడ ఈ శివలింగానికి అంత ప్రత్యేకత?
ఆ శివలింగానికంటే మామూలుగా కాశీ నుంచి తీసుకొచ్చారు మొట్టమొదటి శివలింగాన్ని ప్రతిష్ఠ చేసినప్పుడు. చిన్నదిగా ఉందని కొంచెం అసంతృప్తిగా ఉండింది ఒక టైంలో. కానీ అది చాలా రోజుల నుంచి అభిషేకం చేయడం వల్ల, ఈ పూజలు ఎక్కువగా చేయడం వల్ల దానికి మంచి పవర్ ఉందని మేము నమ్ముతున్నాము. అందువల్ల ఎక్కువ మంది భక్తులు వచ్చి దర్శించుకుంటుంటారు ఈ శివాలయాన్ని.
సో మేము కూడా విన్నంత వరకు ఈ శివలింగానికి చాలా ప్రత్యేకత ఉందండి. ఇది ఓల్డ్ శివాలయం అనే కానీ జనసందోహము లేకపోవటం వల్ల చాలా మందికి ఇది తెలియదు. కానీ ఇది చాలా పురాతనమైనది, 300 ఏళ్ల క్రితం నాటి శివాలయం. ఇక్కడ స్పెషల్గా శివుడు కూడా చాలా చిన్నగా ఉంటాడు, అంతకన్నా ఎక్కువ పవర్ఫుల్గా ఉంటాడు. మనం వినే ఉంటాం కదా, పిట్ట కొంచెం కోత ఘనమని. అలాగా ఇక్కడ ఈ శివయ్య దగ్గరకు వచ్చి మనం ఆ నందీశ్వరుని చెవులో ఏమి చెప్పినా కూడా అంతే ఘనంగా అంతే త్వరగా కూడా కోరికలు నెరవేరుతాయని ఈ పూజారి గారే కాదండి, మేము మాట్లాడిన భక్తులు కూడా అలాగే చెప్పారు. సో వీలున్నంత వరకు మీరు కూడా త్వరగా వచ్చి ఈ శివరాత్రి రోజున ఈ శివాలయాన్ని దర్శించుకోండి. సో లోపలైతే అభిషేకాలు జరుగుతూ ఉన్నాయి. మరి అక్కడ కూర్చున్న భక్తులకు కానీ పూజారులకు కానీ దేవుడికి కానీ ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉండేలాగా చూసుకొని మీకైతే నేను దేవుణ్ణి చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. బట్ పర్ఫెక్ట్గా అయితే చూపించలేకపోవచ్చు, ఎవరికి ఇబ్బంది లేకుండా చూస్తాము. సో అన్నపూర్ణాదేవిని గనక చూసుకున్నట్లయితే ఎంతో ముగ్ధ విధంగా అందంగా అలంకరించుకొని కూర్చొని ఉన్నారు. ఇటు చూసుకున్నట్లయితే వీరభద్రుడు కూడా మరి రెడీ అయ్యి కూర్చొని చూస్తూ ఉన్నారు. వచ్చే బన సందోహాలను కూడా మనం చూసుకుంటున్నట్లయితే మన శివుడికి ప్రత్యేకమైన అభిషేకాలు జరుగుతూ ఉన్నాయి. పూజారులందరూ కూడా ఎంతో నిష్ఠతో ఇక్కడ అభిషేకాలు చేస్తూ ఉన్నారు. మీరు దీనిని కనుక చూసినట్లయితే ఎంతో ఆనందంగా పరవశంతో మనం మునిగి తేలిపోవచ్చు అని చెప్పి ఇక్కడ అర్థమవుతుంది. ఇక్కడ అంతా కూడా హరహర స్మరణతో భక్తులు ఈ ఆనందాన్ని వెదజల్లుతూ ఉన్నారు. సో ఇక్కడ కొంతమంది భక్తులు కూడా ఉన్నారు. ఆ భక్తులను అడిగి మనం కూడా ఇంకా ఏమైనా విషయాలు తెలిసేమో తెలుసుకుందాం. నమస్తే మేడం, ఎక్కడి నుంచి వచ్చారు?
నమస్తే అండి. కావలి నుంచి వస్తున్నామండి. మేము ప్రతి సంవత్సరం శివరాత్రికి ఈ గుడికే వస్తాము. చాలా ప్రాముఖ్యం ఉంది ఈ గుడికి. మాకు ఇక్కడ దర్శనం చేసుకుంటే హ్యాపీగా అనిపిస్తుంది. ఇక్కడ గుళ్ళో ఉత్సవాలు కానీ అన్నీ బాగా చేస్తారు.
నమస్తే మేడం, మీరు ఎప్పుడు వచ్చారు? ఎప్పుడు వస్తూ ఉంటారా?
మాది గుంటూరండి. అమ్మ వాళ్ళది కావాలైతే అమ్మ తీసుకొచ్చింది. ఇక్కడ చాలా విశేషం ఉంటదని.
ఓకే,
శివరాత్రి అని ఇక్కడికొచ్చాము. అభిషేకం చేస్తున్నారు. దర్శనం బాగా అవుతుంది.
ఇది మీరు మొదటిసారి రావటమా ఈ గుడికి?
అవునండి.
ఎలా అనిపిస్తుంది ఇక్కడ వాతావరణం కానీ అంత?
చాలా ప్రశాంతంగా అనిపిస్తుందండి.
ఎటువంటి ఇబ్బందులు లేకుండా అందరూ కూడా ప్రశాంతంగా, ముందు వెయిట్ చేసే పని లేకుండా, అందరు వచ్చిన వాళ్ళందరికీ, ఉండే వాళ్ళకి వెళ్ళే వాళ్ళకి ఇబ్బంది లేకుండా అందరికీ అయితే ప్రస్తుతం దర్శనం అయితే బాగా జరుగుతుందండి. చూద్దాం మరి ఇంకెవరన్నా ఉన్నారేమో, వాళ్ళని అడిగి కూడా తెలుసుకుందాం. ఈ శివాలయం ఏమైతే రోడ్డుకి కొంచెం దూరంగా ఉంది. సో ఈ చెట్ల మధ్యన అయితే చాలా అంటే చాలా ప్రశాంతంగా ఉంది. ఇక్కడ వాతావరణం చాలా పీస్ఫుల్గా ఉంది. సో మరి ఈ ప్రశాంతమైన వాతావరణంలో ఈ చెట్ల కింద కూర్చొని మరి మన ఆడవాళ్ళైతే వాళ్ళ ముచ్చట్లు అయితే ఆడుతున్నారు. మనం కూడా వెళ్ళి వాళ్ళని కాసేపు డిస్టర్బ్ చేసేద్దాం. వద్దా? అలా ఎలాగా? నమస్తే అండి,
నమస్తే అండి.
ఏ ఊరు నుంచి వచ్చారు?
మాది ఈ ఊరేనండి.
ఈ ఊరే. మీ పేరు?
శ్రీలక్ష్మి.
శ్రీలక్ష్మి గారు, ఇక్కడ వాతావరణం, ఈ పూజలు ఇవన్నీ మీకు ఎలా అనిపిస్తున్నాయి?
మేము ఎప్పుడూ డైలీ వస్తుంటాము ఈ గుడి.
ఇక్కడ కార్తీక మాసంలో కూడా ఇలాగే జన బాగా పూజలు జరుగుతాయి.
కార్తీక మాసం అంతా బాగా ఫుల్ బిజీగా ఉంటుంది.
సో ప్రత్యేకమైన దినాలలో ఇక్కడ చాలా విశేషమైన పూజలు జరుగుతూ ఉంటాయండి. రోజు నార్మల్గా జరుగుతాయి, బట్ ప్రత్యేకమైన రోజుల్లో అయితే ఇంకా విశేషమైన పూజలు జరుగుతాయి. ఇక్కడ చాలా బాగుంటుంది, అంతే పవర్ఫుల్ ఓల్డ్ శివాలయం అని అంటున్నారు. సో మరి మన భక్తులందరినీ చూసేసాం. ఈ రోజు శివరాత్రి రోజున ఈ చిన్ని శివయ్యని కూడా మనం చూసేసాం కదా. సో మీ అందరికీ మరొకసారి శివరాత్రి శుభాకాంక్షలు తెలియచేసుకుంటూ కెమెరామ్యాన్ బాలాజీ గారితో మీ CMD news Sukanya.
NL hospitals అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.